ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. దసరా వేళ ఉద్యోగులకు కేంద్రం గుడ్ న్యూస్. దసరా సందర్భంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవాళ శుభవార్త అందనున్నట్లు తెలుస్తూ ఉంది. పీఎం మోదీ అధ్యక్షతన జరుగుతున్నటువంటి కేబినెట్ భేటీ అనంతరం డిఏపై ప్రకటన చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. ఆమోదం తర్వాత ఇది జూలై ఒకటి నుంచి అమల్లోకి రానుంది. ఈ ఏడాది మార్చిలో కేంద్రం డిఏని యాభై మూడు శాతం నుంచి యాభై ఐదు శాతానికి పెంచడం జరిగింది. తాజా పెంపుతో కోటి మంది ఉద్యోగులు పెన్షన్ లబ్ధి చేకూరనుంది. సో ఇది చూసినట్లయితే మనకు ఉద్యోగులకు ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకు ప్రతి సంవత్సరం దసరా దీపావళి పండుగ, ఎందుకంటే ఇది మన దేశంలోనే అతిపెద్ద పండుగలు ఇవి, దసరా దీపావళి పండుగలు. కాబట్టి ఈ పండుగలకు ఉద్యోగులకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంటుంది. డిఏ పెంపు కానీ లేదా బోనస్లు ఇవ్వడం కానీ చేస్తూ ఉంటారు. మన తెలంగాణ ప్రభుత్వం ఇటీవల సింగరేణిలో పనిచేసినటువంటి ఉద్యోగులకు బోనస్లు అయితే ప్రకటించడం జరిగింది. అయితే ఉద్యోగులకు మాత్రం ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. డిఏ పెంపు కానీ లేదా పీఆర్సీ కానీ ఎటువంటి న్యూస్ అయితే రాలేదు. మరి ఇది ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. అట్లీస్ట్ అరియర్స్ ఇస్తే బాగుండు. అయితే తెలంగాణ ప్రభుత్వం ఇద్దామనుకున్నా కానీ ఇప్పుడు ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఎలక్షన్ కూడా అమల్లోకి రాబోతుంది కాబట్టి అది కూడా లేదు, ఛాన్స్ లేదు. మరి ఇక ఏమైనా ఆఫ్టర్ ఎలక్షన్సే, అది కూడా ఆఫ్టర్ ఎలక్షన్స్ తర్వాత కూడా వస్తుంది అనే నమ్మకం అయితే లేదు. సో డిఏ మీద క్లారిటీ ఉంది. ఎందుకంటే డిఏ వాళ్ళు ఆల్రెడీ ఒక డిఏ అనౌన్స్ చేసారు, ఇంకో డిఏ సిక్స్ మంత్స్ తర్వాత ఇస్తా అని చెప్పేసి అప్పుడే అన్నారు. కాబట్టి ఆ సిక్స్ మంత్స్ తర్వాత ఏదైతే ఇచ్చే డిఏ ఉంటుందో అది మనకి ఇంకా త్రీ మంత్స్ పడుతుంది. అంటే డిసెంబర్లో ఇచ్చే అవకాశాలు అయితే ఉండొచ్చు. మరి ఆ డిఏ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. కాకపోతే ముందైతే ఈ ఈహెచ్ఎస్ ఒకటి, పిఆర్సీ ఒకటి, దీనిపై స్పష్టత వస్తే బాగుండని చెప్పేసి ఉద్యోగులు అయితే అనుకుంటున్నారు.